విధంగా కాంగ్రెస్ ఏం చేయలేదంటుండు. నేను అడుగుతున్న ఈడు ఉన్నోళ్ళు చాలా మంది రైతులే, అవునా? ఉచిత కరెంట్ ఇచ్చింది ఎవరే? కాంగ్రెస్ కాదా? రైతులకు రుణమాఫీ చేసింది కాంగ్రెస్ కాదా? ఆరోగ్యశ్రీ పథకం 2 లక్షల రూపాయల పథకాన్ని తెచ్చి పేదోడు గవర్నమెంట్ సర్కార్ దవాఖానకు పోయి సస్తుంటే అపోలో లాంటి దవాఖానలకు పోయి వైద్యం చేపించుకోనికే ఆరోగ్యశ్రీ తెచ్చింది కాంగ్రెస్ కాదా? 108 అంబులెన్స్ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? మహిళా సంఘాలు మహాలక్ష్మి గ్రూపులకు రుణాలు మాఫీ చేసి 10 పైసలకు వడ్డీచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? ఆ పెద్ద మెగా డిఎస్సీలు పెట్టి చదువుకున్న పిల్లలకు టీచర్ల నౌకర్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? ప్రతి మారుమూలలో ఉన్న తండాలకు సింగిల్ టీచర్ బళ్ళు పెట్టింది కాంగ్రెస్ పార్టీ కాదా? మండలానికి జూనియర్ కాలేజ్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ కాదా? ఇంకేం చేయాలి రాబాయ్ కాంగ్రెస్ పార్టీ, ఏం చేయాలని అడుగుతున్నా. ఇక మిగిలింది ఒక్కటే, కర్రు కాల్చి కేసీఆర్కు వంగబెట్టి పెట్టాల్సింది ఒకటే మిగిలింది. ఇక ఆ పని ఈసారి కూడా చేస్తారు మా కార్యకర్తలు. నేను కర్రు కాల్చి వాతనే అనుకుంటున్నాను, కానీ మీ ఉత్సాహం చూస్తుంటే 100 మీటర్ల గోతి తీసి కారు గుర్తును ఆ నాయకుని కేసీఆర్ను కూడా వాత పెట్టేటట్టుగా అనిపిస్తున్నారు. కాబట్టి సోదరులారా, ఆనాడు రైతు రుణమాఫీ చేసినా, రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చినా, 2 రూపాయల కిలోకు బియ్యం ఇచ్చి, రూపాయికు 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చినా, ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినా, ఉద్యోగాలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ రేపు రాబోయే ఎన్నికలలో అధికారంలోకి వస్తున్నాం. డిసెంబర్ 11 తారీఖు రోజు మన ప్రభుత్వం ఏర్పడుతుంది. ఏర్పడ్డ తర్వాత ఇక్కడుండే రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, బ్యాంకుకు ఒక్క రూపాయి కట్టకండి. 40 రోజుల్లో మన ప్రభుత్వం వస్తుంది. 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ, ప్రతి రైతుకు 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత మాది అని చెప్పి ఈ సందర్భంగా రైతులందరికీ తెలియజేస్తున్నా. అదే విధంగా ఇక్కడున్న పేదోళ్లకు గతంలో కట్టుకున్న ఇందిరమ్మ ఇండ్ల బిల్లులు రాలే, అనా పైసతో సహా ఇందిరమ్మ బిల్లులు చెల్లిస్తాం. ఇదే కాదు, ఇండ్లు లేనోళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి 5 లక్షల రూపాయలు ఉచితంగా మీరు ఇల్లు కట్టుకోనికి ఇస్తాం. ఎస్సీలకు ఎస్టీలకు అయితే 6 లక్షల రూపాయలు ఇస్తాం. మీకు ఎక్కడ జగా ఉంటే అక్కడ ఇల్లు కట్టుకోండి, ఉచితంగా 6 లక్షల రూపాయలు ఇస్తాం. అదే విధంగా గతంలో ఇందిరమ్మ ఇల్లు ఒక్కర్ర తీసుకున్న వాళ్ళు బాధపడతారు, వాళ్ళకి 6 లక్షలు ఇస్తే పెద్ద ఇల్లు కట్టుకుంటే మరి మేము చిన్నది కట్టుకుంటే ఎట్లా అని. మీకు కూడా ఒక్కర్ర తీసుకున్న వాళ్ళకి ఇంకో అర్రకు 3 లక్షల రూపాయలు ఉచితంగా ఇస్తాం.
అదే విధంగా మా మహాలక్ష్మి గ్రూపులు గతంలో లక్షాధికారులు ఇవాళ చేతుల సిల్లి గవ్వలేక చింతతోని ఇంట్లో కూర్చుంటారు. అందుకే మా మహాలక్ష్మి గ్రూపులకు ప్రతి గ్రూపుకు 1,00,000 రూపాయలు ఉచితంగా ఇవ్వడమే కాకుండా 10 లక్షల రూపాయల రివాల్వింగ్ ఫండ్ మా ఆడబిడ్డలకు ఇస్తాం. మహాలక్ష్మి గ్రూపులను ఆదుకుంటాం. మా ఆడబిడ్డల్ని లక్షాధికారులను చేసే బాధ్యత.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.